పదం తన కుమారుడిని ఈ లోకం కొరకు బలేశాడు అని. నాకు పెద్ద ప్రశ్న మేడం, నా చిన్న మెదడులోంచి నాకు వస్తున్న ప్రశ్న ఏంటంటే, నిజంగా దేవుడు లోకాన్ని అంత ప్రేమిస్తే ఆ లోకం కొరకు ఆయన చనిపోవాలి కానీ తన కుమారుడు చనిపోయేటి మేడం అని అడిగాడు. ఆ చిన్న బాబుకు వచ్చిన ప్రశ్న ఈరోజు అనేక మంది వయసు మళ్ళిన వారికి రాకపోవడం విడ్డూరం. ఆ చిన్న పిల్లోడు అడిగాడు ప్రశ్న ఏమనంటే, దేవుడు లోకాన్ని అంత ప్రేమిస్తే దేవుడే చనిపోవాలి కానీ దేవుని కుమారుడు చనిపోవడం ఏంటి? ఆ మేడం మురిసిపోయింది, నవ్వుకుంది. దేవా, ఈ చిన్న బిడ్డకి ఇంత నిండు మనసునిచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నానని చాలా గర్వపడింది. అప్పుడు అందే, నాన్న నీకు విషయం చెప్పాలి, దేవునికి ప్రాణం ఉంటే ఆ ప్రాణం కన్నా దేవుడు ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఈ విశ్వంలో ఉంటే ఆ ప్రాణం కన్నా ఎక్కువైన ఒకే ఒక వ్యక్తి తన జ్యేష్ఠ కుమారుడు. తన ప్రాణం కన్నా ఎక్కువైన తన జ్యేష్ఠ కుమారుణ్ణి లోకానికి బలిచ్చాడంటే ప్రాణం కన్నా ఆయన దృష్టిలో గొప్పదేంటో తెలుసా? తన కుమారుడే గొప్ప. అందుకే ఈ లోకం కొరకు తన కుమారుని బలిగా ఇచ్చాడు. తన కుమారుని, తన ప్రాణం కన్నా గొప్పదైన తన కుమారుడైన ప్రాణాన్ని పెట్టాడు. దగ్గరుండి అధ్యక్షత చేశాడు, దగ్గరుండి ఆయనే నడిపించాడు. ఎంత దగ్గరుండి నడిపించాడు? స్వరూపమైనను సొగసైనను లేనంతగా ఆయన నలిపేశాడు. వింతైన పరిస్థితులు నమోదు చేయబడ్డాయి. చూడ్డానికి అంత అట్రాక్షన్గా లేడట. పుట్టినప్పుడు బాలయేసుడిగా తెలుసు, పెరిగినప్పుడు 12 ఏళ్ల బిడ్డగా తెలుసు, ఆయన తిరుగుతున్నప్పుడు స్వస్థతలు చేసే గొప్ప బోధకుడిగా, స్వస్థపరిచే దేవుడిగా తెలుసు. కానీ ఇక్కడ రాయబడుతున్న 53వ అధ్యాయం అనగానే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నలిపేసిన సిలువ సందర్భం ఘట్టం రాయబడింది అక్కడ. అది సిలువకు సంబంధించిన కేస్ స్టడీ. అది సిలువకు సంబంధించిన కేస్ స్టడీ అంటే ఇంకా నేరం జరగకముందే, ఇంకా ఆయన బలి కాకముందే, ఇంకా ఆయనకి ఇంకా ఏ వధ సిద్ధం కాకముందే ఏం జరగబోతుందో భవిష్యత్ తెరిగిన దేవుడు తన బిడ్డ జీవితంలో జరగబోయే, ఈ లోకంలో జరగబోయే క్రైమ్ రికార్డ్ అంతా యెషయా రికార్డ్ చేశాడు. తన కొడుకుని ఈ లోకం ఎంతగా నలిపేబోతుందో రాశాడు. చూడ్డానికి అంత అందంగా ఏముండో, ఎందుకు అందంగా ఉండడంటే ఆయన చెక్కిళ్ళను పూర్తిగా నలగొట్టేస్తారు. ఆయన వీపు చూడ్డానికి అంత అట్రాక్షన్ ఉండదు. ఆయన నలిపేస్తారు, ఎముకలు కనబడేలా కొట్టేస్తారు. ఇదే యెషయా గ్రంథం రాస్తూ ఈ రక్షకుని గూర్చి నాగలతో ఈపిని దున్నేసినట్టు దున్నేశారట. ఒక భూమిని నాగల పెట్టి దున్నితే ఆ భూమి ఎలా అయితే లేసిపోద్దో తన పొరంతా, తన దేహాన్ని నాగల పెట్టి దున్నినట్టు దున్నితే ఎముకలు కనబడిపోయాయి.
రక్తపు ముద్దగా నిలువెత్తు మనిషి, 6 అడుగులు మనుష్యుడు, 70-80 కేజీలు ఒక మనుష్యుడు, ఒక నిండు పురుషుడు రక్తపు ముద్దగా అలా కనబడుతుంటే ఎవడండి అతను చూసి ఇష్టపడేది? కళ్ళు మూసేసుకుంటాం, చూడలేము. అయ్యో ఈ రక్తపు ముద్దెవరు? దేవుని కుమారుడు. ఇలా ఎందుకు అయిపోయాడు? తన తండ్రి దగ్గరుండి నిర్వాహకనంతా చేస్తున్నాడు. అదేంటి అంతలా ఎందుకు నలిపేశారు, అంతలా ఎందుకు ఆయన కొట్టేశారు, అంతలా ఎందుకు ఆయన్ని చిదిమేశారంటే యెషయా చాలా స్పష్టంగా రాస్తున్నాడు, లేత మొక్కల ఎదగాడు. ఆ లేత మొక్క ఇంకా నడిప్రాయంలో ఉండగానే ఈ లోకం ఆ మొక్కను చిదిమేసింది. ఎండిన భూమిలో లేత మొక్కగా ఉన్నది ఆయనైతే ఆ లేత మొక్కని చిదిమేశారు, నలిపేశారు. ఏ లోకం కొరకైతే వచ్చాడో ఆ లోకం ఆయన్ని భయంకరంగా అవమానించింది. అపేక్షించడానికి, చూడడానికి ఇష్టపడలేనంత సొగసు లేదు ఆయనకి. మనం అనుకుంటాం ఇమేజ్లో యేసుప్రభు వారు ఇలా చక్కగా రెండు చేతులు జాచి ఆయన సిలువు గుర్తులు చూపిస్తూ స్టైల్గా అంటున్నా. అలా లేదండి, బైబిల్ అలా చెప్పట్లేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఆ స్త్రీలు ఆమడ దూరాన్ని చూస్తుండగా కొన్ని రికార్డ్స్ ఇలా రాయబడ్డాయి. ఆమడ దూరాన్ని చూస్తుండగా ఒక అడ్డు వస్త్రం తప్ప మిగిలిన వస్త్రాలన్నీ తీసేశారట. మీరు ఊహించుకోండి, ఆయన అలా ఊహించుకోండి ఒకసారి. ఆ ఇమేజ్లు వేస్తున్నారు చూడండి. స్త్రీలందరూ చూస్తుండగా నేను అడుగుతానండి, ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు పై బట్ట ఇప్పాలంటే మనకు సిగ్గేస్తారు. ఎవరైనా వచ్చినప్పుడు స్త్రీలు, తల్లులు నైటీలో మీరు తిరగాలంటే కొంచెం కంఫర్ట్ లేకుండా మీరు ఫీల్ అవుతారు. ఎవరైనా కొత్తవారు, ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వస్తే మన వస్త్రాలు లేకుండా ఏంటంటే ఇంటిలో నైటీ లేదంటే నైట్ టైం వేసుకునే వస్త్రాలు వేసుకునే వాళ్ళ ముందు తిరగాలంటే ఇబ్బంది అవుద్దే. నడి సమాజం అలా నడిచిపోతుండగా స్త్రీలందరూ ఆయన వెంబడించిన వారు, ఆయన ఫాలోవర్స్ దగ్గరుండి అలా చూస్తుండగా వాళ్ళ గురువుకి అలా వస్త్రాలు ఇప్పేస్తున్నప్పుడు ఆయనకి నేను అడుగుతున్నాను, ఆయన ఎంత సిగ్గుపడే పరిస్థితులు చెప్పండి, ఎంత సిగ్గు అయిపోయి ఉంటుంది, ఎంత విడ్డూరం అయిపోయి ఉంటుంది, ఎంతగా అని అడుగుతున్నాను. ఆ నిండు పురుషుడు వస్త్రాలు అలా పైనుంచి కిందకి లాగేస్తుంటే ఎంత అవమానించుంటారు. నేను అడుగుతున్నాను మళ్ళీ మళ్ళీ, ఇదంతా ఎవరు చేశారండి అంటే తన తండ్రి అయిన దేవుడే దగ్గరుండి తన కుమారుడికి అధ్యక్షత చేసినట్టు చేస్తున్నాడు అని పిలుస్తున్నాడు కదా. ఇప్పుడు పాట పాడతారు, ఇప్పుడు ఫస్ట్ మెసేజ్ చెప్తారు, తర్వాత రెండో మెసేజ్ చెప్తారు, తర్వాత మళ్ళీ వర్షిప్ చేస్తారు, తర్వాత మళ్ళీ మీకు ప్రభురాత్రి భోజనం పంచుతారు. ఇలా అధ్యక్ష చేస్తున్నాడే. ఇది మీకు అర్థమైతే దేవుడు ముందే చెప్పాడట, చెక్కెళ్ళ మీద కొట్టేస్తారు, దారుణంగా చిలివెత్తేస్తారు, చూస్తుండగా ఈడ్చుకెళ్ళిపోతారు, చూస్తుండగా ఇదిగో సిలివేసి చంపేస్తారు. ఇదంతా దేవుడు అధ్యక్ష చేస్తున్నాడట. నెక్స్ట్ నా కొడుకుని నేరస్తుల మధ్య వేలాడదీసేస్తారు. 12వ వచనం ఒక మాట రాస్తుంది చూడండి. 12వ వచనంలో ఒకసారి చూద్దాం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టుదును, కొంచెం జాగ్రత్తగా చూడండి, అక్కడ కొన్ని రికార్డ్స్ రాయబడుతున్నాయి. చదవమ్మా, చదువు. ఏలయనగా మరణము నొందునట్లు తన ప్రాణమును దారబోసిన. దారబోయడం ఏంటండి? మన ద్రాక్షరసం గ్లాసుల్లో ఎలా అయితే పోస్తున్నామో మరణాన్ని అలా దారబోసేసాడట. దగ్గర దగ్గరకు పోయి ఏంటి నీకు ఈ పరిస్థితి ఏంటి, ఇలాంటి పరిస్థితి ఏంటంటే మీకు ఈ డయాస్ అట్మాస్ఫియర్ మీకు అర్థమవుతాయని అంటాడట. నా తండ్రి ఈ భూమి అనే పీఠం మీద, ఈ భూమి అనే బలిపీఠం మీద ఈ టైంకి నా తండ్రి ఇలానే చేయమన్నాడు, నా ప్రాణం దారబోయమన్నాడు, అందుకే దారబోసేస్తున్నాను అంటాడు. తండ్రి చిత్తం కొరకు ఎంత నలిగిపోతున్నాడు చూడండి. ఇంకా కిందకి చెబుతున్నాడు, అతిక్రమం చేయవారిలో ఎంచబడిన వాడు ఆయన. ఎవరట? అతిక్రమం చేయవారిలో ఎంచబడిన వాడు ఆయన. పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వాడిని గూర్చి విజ్ఞాపన చేసిన, అసలు నచ్చని విషయం, అసలు జీర్ణించుకోలేని విషయం రాస్తున్నాడు. అతిక్రమం చేయి వారి వాళ్ళు ఎంచబడి. అతిక్రమాలు చేయాలంటే దాని పదం ఏంటి? వాడిక బైబిల్లో మూలంలో ఇలా రాశారు, ఖైదీల మధ్య, నేరస్తుల మధ్య నేరస్తుడుగా ఉన్నాడు. నేరస్తుల మధ్య నేరస్తులుగా ఉన్నాడట, ఖైదీల మధ్య ఖైదీలుగా ఉన్నాడట. ప్రశ్న అడుగుతున్నాను, ఆయన నేరస్తుడా? దేవుని కుమారుడు. ఆయన ఏ నేరమన్నా చేశాడా? ఏ నేరమూ చేయలేదు. ఆయన యందు ఏ కపటమైనను, ఏ అబద్ధమైనను, ఏ మచ్చైనను, మరకైనను ఉందా? ఏమీ లేదు. ఒక నిర్దోషి, ఏ నేరాలు చేయని వాడు. ఆయన నడుతున్న ఆయన నేరస్తుల మధ్య ఉండడం ఏంటి? ఆయన ఏ నేరం చేశాడు?